ఎదురులంక, కొమరగిరి గ్రామాలలో రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. పోలవరం మండలం పరిధిలోని ఈ సందర్భంగా కాషాయ ధ్వజానికి పూజలు చేసి గురు పూజోత్సవాన్ని నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచారక్ సోమరాజుల స్వరూప్, సంచాలక్ గోపాలకృష్ణంరాజు, కండ కార్యవాహక నరసింహస్వామి తదితరులు బృందంలో పాల్గొని గురు పూజోత్సవం గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ధ్వజం ఏదైతే ఉందో ఆ ధ్వజాన్ని మనం ఇప్పుడు ప్రస్తుతం ధ్వజారోపణ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి విశిష్టత గురించి మాట్లాడుకుందాం. అందరం ఒకసారి లేచి నుంచి ప్రణామ్. 1 2 3 కూర్చున్నాం. కలిసామని అనుకున్నాం. అసలు ఎవరు గురువు, ఎవరు, ఏ గురువుని ఉద్దేశించి మనం ఈ శ్రీ గురు పూజోత్సవ కార్యక్రమం చేస్తున్నాం?
అలాగే అలాగే అలాగే.
సదా వత్సలే మాతృభూమి
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
మయా హిందూ భూమే సుతం వర్ధితోహం.
మయా హిందూ భూమే సుతం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే తత్వేషగాయో నమస్తే.
నమస్కారం చేసుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి సమయాభావం వల్ల ఉన్న చోటు నుంచి అందరం కూడా పరమ పవిత్రమైనటువంటి కాషాయ ధ్వజానికి నమస్కారం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా మనం అందరం సహజంగా చేస్తూ ఉంటాము. అయితే ఆర్ఎస్ఎస్లో సంఘంలో ఈ విధమైనటువంటి పరిభాష అలవాటు ప్రకారం సంఘంలో చేస్తాము. అందరం కూడా.